మోదీ నమ్మిన బంటుకు బీజేపీ పగ్గాలు. ఎవరి Nitin Nabin? బీజేపీ నూతన కార్యనిర్వాహక అధ్యక్షుడిగా బీహార్ మంత్రి Nitin Nabin నియమితులయ్యారు. నలభై ఐదేళ్ల వయస్సులో ఈ కీలక బాధ్యతలు స్వీకరించి పార్టీలో యువ నాయకత్వానికి ప్రతీకగా నిలిచారు. అసలు ఎవరి Nitin Nabin? భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో కీలకమైన మార్పు చోటు చేసుకుంది. సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ బీహారు రాష్ట్రానికి చెందిన మంత్రి, యువ నాయకుడు నితిన్ నబీన్ను పార్టీ నూతన జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా నియమించారు. ఆదివారం జరిగిన పార్టీ పార్లమెంటరీ బోర్డు సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్ అధికారికంగా ప్రకటించారు. కేవలం నలభై ఐదేళ్ల వయసులో ఈ అత్యున్నత పదవిని చేపట్టిన Nitin Nabin పార్టీ చరిత్రలోనే అతిపిన్న వయస్కుడైన వర్కింగ్ ప్రెసిడెంట్గా గుర్తింపు పొందారు. ప్రస్తుతం జాతీయ అధ్యక్షుడిగా ఉన్న జేపీ నడ్డా పదవీకాలం ముగిసిన నేపథ్యంలో ఆయన స్థానంలో తదుపరి పూర్తి స్థాయి అధ్యక్షుడిగా Nitin Nabin బాధ్యతలు స్వీకరించనున్నారు. బీజేపీ సాంప్రదాయం ప్రకారం జాతీయ అధ్యక్ష పదవికి ముందు వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడం ఆనవాయితీగా వస్తోంది. గతంలో జేపీ నడ్డా కూడా అమిత్ షా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేశారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగున మకర సంక్రాంతి పండుగ తర్వాత Nitin Nabin బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ప్రస్తుత అధ్యక్షుడు జేపీ నడ్డా జనవరి రెండు వేల ఇరవైలో బాధ్యతలు స్వీకరించారు. ఆయన పదవీకాలం ముగిసినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలు, ఇతర రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల దృష్ట్యా ఆయన పదవీ కాలాన్ని పొడిగించారు. ఇప్పుడు Nitin Nabin రాకతో పార్టీలో అధికార మార్పిడి ప్రక్రియ మొదలైనట్లయింది. గుజరాత్ డిప్యూటీ సీఎంగా హర్ష్ సంఘ్వీని నియమించిన కొద్ది రోజులకే జాతీయ స్థాయిలో మరో యువనేతకు పట్టం కట్టడం ద్వారా బీజేపీ నాయకత్వంలో తరం మారుతున్న సంకేతాలను స్పష్టంగా పంపింది. Nitin Nabin రాజకీయ ప్రస్థానం. Nitin Nabin రాజకీయ ప్రయాణం అద్భుతమైన విజయాలతో సాగింది. రెండు వేల ఆరులో పాట్నా వెస్ట్ నియోజకవర్గం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఆయన మెజారిటీ అరవై ఐదు వేల నూట అరవై ఏడు ఓట్లు. ఆ తర్వాత పాట్నాలోని బంకీపూర్ నియోజకవర్గం నుంచి వరుసగా మూడు సార్లు రెండు వేల పది, రెండు వేల పదిహేను, రెండు వేల ఇరవైలో విజయం సాధించారు. మరోసారి బంకీపూర్ నుంచే తాజాగా భారీ మెజారిటీతో గెలుపొందారు. కేవలం ఎమ్మెల్యేగానే కాకుండా బీహారు ప్రభుత్వంలో మంత్రిగా కూడా ఆయన తనదైన ముద్ర వేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో రోడ్డు నిర్మాణ శాఖ మంత్రిగా, రెండు వేల ఇరవై నాలుగులో పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. ఇటీవలి బీహార్ ఎన్నికల విజయం తర్వాత ఆయనకు మళ్లీ రోడ్డు నిర్మాణ శాఖకు అప్పగించారు. పరిపాలనలోనూ ప్రజాసేవలోనూ ఆయనకున్న అనుభవం పార్టీ అధిష్టానాన్ని మెప్పించింది. Nitin Nabin కేవలం ప్రజాప్రతినిధి మాత్రమే కాదు, క్షేత్రస్థాయిలో పార్టీని నిర్మించిన బలమైన కార్యకర్త కూడా. పంతొమ్మిది వందల ఎనభై మే ఇరవై మూడున రాంచీలో జన్మించిన ఆయన విద్యార్థి దశలోనే ఏబీవీపీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన తండ్రి దివంగత బీజేపీ నేత నబీన్ కిషోర్ సిన్హా మరణ అనంతరం క్రియాశీలక రాజకీయాల్లోకి ప్రవేశించారు. యువ మోర్చాలో ఆయన చేసిన కృషి అమోఘం. రెండు వేల ఎనిమిదిలో భారతీయ జనతా యువ మోర్చా జాతీయ వర్కింగ్ కమిటీ సభ్యుడిగా ప్రారంభించి యువకులను పార్టీ వైపు ఆకర్షించడంలో కీలక పాత్ర పోషించారు. సిక్కిం ఎన్నికల ఇన్ఛార్జిగా, ఛత్తీస్గఢ్ రాష్ట్ర ఎన్నికల క్యాంపెయినర్గా ఆయన చూపిన పనితీరు ప్రశంసనీయం. ముఖ్యంగా ఛత్తీస్గఢ్లో బీజేపీ భారీ మెజారిటీతో గెలవడంతో ఆయన వ్యూహరచన కీలకంగా ఉన్నాయని పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. కాయస్థ సామాజిక వర్గానికి చెందిన నబీన్ సామాజిక సమీకరణాలను సమతుల్యం చేయడంలోనూ దిట్టగా గుర్తింపు పొందారు. Nitin Nabin నియామకంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో స్పందిస్తూ Nitin Nabin ఒక కష్టపడి పనిచేసే కార్యకర్త. ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడానికి ఆయన నిరంతరం శ్రమిస్తారు. ఆయన వినయం, సంస్థాగత అనుభవం రాబోయే రోజుల్లో పార్టీని మరింత బలోపేతం చేస్తాయని నేను నమ్ముతున్నాను అని పేర్కొన్నారు. అలాగే ప్రస్తుత అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. జ్ఞానానికి, సంస్కృతికి నిలయమైన బీహార్ నుంచి వచ్చిన డైనమిక్ లీడర్ Nitin Nabin ప్రధాని మోదీ మార్గదర్శకత్వంలో ఆయన పార్టీని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తారు అని నడ్డా ట్వీట్ చేశారు. ఇక Nitin Nabin ఆస్తుల విషయానికొస్తే ఎన్నికల సంఘానికి సమర్పించిన తాజా అఫిడవిట్ ప్రకారం Nitin Nabin ఆస్తుల విలువ సుమారు కోటి రూపాయలు. ఇందులో చేతిలో ఉన్న నగదు, బ్యాంకు డిపాజిట్లు, ఇన్సూరెన్స్ పాలసీలు, పెట్టుబడులు ఉన్నాయి. స్థిరాస్తుల విషయానికి వస్తే నివాస భవనాలు, భూములు ఉన్నాయి. ముఖ్యంగా ఆయనపై ఎటువంటి నేర ఆరోపణలు లేవు. అఫిడవిట్లోని క్రిమినల్ రికార్డుల కాలంలో ఎటువంటి కేసులు నమోదు కాలేదని స్పష్టంగా పేర్కొన్నారని రిపోర్టులు పేర్కొంటున్నాయి. ఇది ఆయన క్లీన్ ఇమేజ్కు నిదర్శనంగా నిలుస్తోంది. ఒకవైపు పాలనా దక్షత, మరోవైపు మచ్చలేని రాజకీయ జీవితం కలిగిన Nitin Nabin బీజేపీని భవిష్యత్తులో సమర్థవంతంగా నడిపిస్తారని పార్టీ శ్రేణులు విశ్వసిస్తున్నాయి.